KTR వ్యాఖ్యలకు కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ కార్యకర్తలను ఎందుకు రెచ్చగొడుతున్నారని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డిని తిడితే తమ కార్యకర్తలు వాళ్ల నాలుక కోస్తారని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ నేతలు ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు జగ్గారెడ్డి. ఎవరైనా తమ జోలికి వస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు.
మా ముఖ్యమంత్రి ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పనికిమాలున్నా నాలుగే కోసేస్తాం మళ్ళీ వస్తానంటే, పనికిమాలోనంటే మా కేటీఆర్ ఉండని వాళ్ళు అయ్యి ఉండని కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు రెచ్చగొడుతున్నాడు? ఎందుకు కొట్లాడుతున్నారు? ఎందుకు రెచ్చగొడుతున్నారు మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను? ఏం అవసరం వచ్చింది మీకు? పోలీసులు మండపాల దగ్గర జాగ్రత్తలు తీసుకోవాలా? ఈ బీఆర్ఎస్ వాళ్ళ పంచాయతీని చూసుకుంటే కూర్చోవాలా? అసలు ఇంత కామన్ సెన్స్ ఉందా? ఏమన్నా కామన్ సెన్స్ ఉందా వీళ్ళకు? తెలివి ఉందా వీళ్ళకు? ఏమన్నా కామన్ సెన్స్ ఉందా? నవరాత్రి, వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు హైదరాబాద్లో జరుగుతుంటే ఈ ఈ పంచాయతీలు ఇప్పుడు అవసరమా బీఆర్ఎస్ వాళ్ళకు? ఇంత కూడా మీకు బుర్ర పని చేస్తలేదా హరీష్ రావు? నీకు అనుభవిస్తే మీరే ఆంధ్రలో ఎమ్మెల్యేలందరూ మీరే తీసుకుంటారు, టికెట్లు ఇచ్చింది మీరేనా? అరే ఇది బాగానే ఉంది. జగన్ దగ్గర పోతారు, చేపల పులుసు, రొయ్యల పులుసు, రోజా ఆమె, అరే రొయ్యల పులుసు ఏదో పులుసు భయ్. అరే ఏందిరా నాయన మీదంతా ఈ పంచాయతీ ఏంది మీది? పవర్ పోయేసరికి ఏం అర్థమైతలేదా? పొలిటికల్ పవర్ పోయేసరికి వీళ్ళకి నిద్ర పడతలేదు. లేదు, ఎలుగుబంటి నుంచి మీకు తెలియదు అనుకుంటా. ఎలుగుబంటి అది కొంత డిస్టర్బెన్స్ అయిపోతే పిచ్చి పిచ్చిగా చేసి ఊరి మీద పడి ఎవరు పడితే అని కొరుకుతుంటుంది, గిచ్చుతుంటుంది, పరిచయం చేస్తుంటుంది, ఊరంతా కంపు కంపు లేపుతుంది. అందుకే ఏమో నాకు నిన్న 2 రోజులు హరీష్ రావు చూస్తుంటే ఇది కొంపదీసే మన ఎలుగుబంటి ఆడన్న హరీష్ రావు కరిచిందేమో, అందుకే 2 రోజులు ఇక బీఆర్ఎస్లో ఎలుగుబంటి కరిచినట్టున్నది. అందుకే.